ఇది మన నేటి మహాభారతం. అందులో పద్మవ్యూహం అనే ఉచ్చు, దాంట్లో ద్రోణాచార్యుడు, కర్ణుడు, కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ, శకుని అనే పాత్రలను పోషిస్తున్న మన బీజేపీ అగ్రనేతలు ప్రధానమంత్రి మోడీ, హోంమంత్రి అమిత్ షా, సంఘ్ చీఫ్ మోహన్ భగవత్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్, పారిశ్రామికవేత్తలు అంబానీ, ఆదానీ, ఈ ఆరుగురు ఈ పద్మవ్యూహం చుట్టూ ఉన్నారు. వీరి చేతిలోనే ఈడీ, IT, CBI, పారిశ్రామిక డబ్బులు ముడుపులు అందేలా రాజకీయ వ్యూహాలు ఈ మోడీ పద్మవ్యూహానికి గుండెకాయ వంటిది. ఇవి దేశాన్ని నాశనం చేస్తున్నాయని లోక్సభ సాక్షిగా తీవ్ర స్థాయిలో విమర్శించారు రాహుల్. పద్మవ్యూహంలో లక్ష్యంగా అగ్నివీరులకు కానీ, పెన్షన్ల కోసం ఎటువంటివి కూడా బడ్జెట్లో యువతకు ఉపాధి అంశాలు కానీ, రైతులకు కానీ, శ్రామికులకు కానీ, చిరు వ్యాపారులకు కానీ, కనీసం మొన్న వరకు ఎగ్జామ్లు రాసేటువంటి పేపర్ లీకేజ్ అంశాన్ని కూడా ప్రస్తావించలేదు. సరే, కనీసం ఇవన్నీ బడ్జెట్లో ప్రవేశపెట్టకపోగా రాజకీయ అతీత శక్తులకు మరింత బలం చేకూరేలా ఉందని తీవ్ర స్థాయిలో విమర్శించారు ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. ఈ మధ్యన బాగా గమనిస్తే పార్లమెంటు సాక్షిగా ఆయన మాట్లాడుతున్న తీరు చాలా ఒక విచిత్రమైనటువంటి యొక్క ఆలోచనతో వెళ్తున్నాడు అనిపిస్తుంది.
So today I want to start my speech by telling my friends in the B J P and the R S S about the ideas the entire opposition used to defend the idea of So I'd like to start by showing an image
మొదటి సమావేశాల్లో ఆయన తీవ్ర విమర్శలు చేస్తున్నప్పుడు అప్పుడు శివుడు, తర్వాత Jesus, Guru Nanak ఇలాంటి దేవుడి యొక్క పటాలను చూపించి మొన్న జరిగినటువంటి హిందుత్వానికి సంబంధించినటువంటి విషయాన్ని చాలా వివరణాత్మకంగా విమర్శించాడు.
of our rhetoric. The first idea in the image that we defend is the idea of confronting our fear, of never being scared. In fact, Shivji places death one inch from his neck. Behind the left shoulder of Shivji is the Trishul. The Trishul is not a symbol of violence.
దాన్ని వ్యతిరేకించారు చాలామంది హిందుత్వవాదులు.
It is a symbol of non-violence. That is why it is placed behind his left shoulder.
కానీ
Now, there is a third idea, and that idea, of course, it is a symbol that many of you know, but that idea is the Abhay Mudra, the symbol of the Congress Party.
Rahul తను వ్యవహరిస్తున్న తీరు చాలా పద్ధతిగా, నీటుగా, వివరణాత్మకంగా చేస్తున్నాడు.
Abhay
so ఈసారి మహాభారతాన్ని తీసుకొని దాంట్లో ఉన్నటువంటి పద్మవ్యూహం చుట్టూ అందరినీ, అంటే దేశ వ్యవస్థని, ఆ పద్మవ్యూహంలో చిక్కుకున్నటువంటి నిరుద్యోగులు కానీ, పేపర్ లీకులైనటువంటి నష్టపోతున్న యువత గురించి కానీ, అప్పుల బాధలటువంటి రైతుల గురించి కానీ, సామాన్య ప్రజల గురించి కానీ, అగ్నిపథ్ ద్వారా జవాన్లు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారని ఆ విషయాల్ని కానీ, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వర్గాలకు అన్యాయానికి గురవుతున్నారని, కోట్లాది మందిని నష్టపరిచేందుకు పండిన ఈ పద్మవ్యూహాన్ని తాను ఎలా అయినా సరే బద్దలు కొడతానని సుస్పష్టంగా చెప్పాడు. అయితే దీన్ని ఎలా బద్దలు కొడతామనే విషయాన్ని కులగణన చేయడం ద్వారా బద్దలు కొడతామని, ఈ భయానక వాతావరణాన్ని పోగొట్టేదాకా తన పోరాటం ఇలాగే కొనసాగుతుందని రాహుల్ గాంధీ ఎక్స్లో రాశారు. కానీ ప్రజల పక్షాన పది సంవత్సరాల తర్వాత బలమైనటువంటి ప్రతిపక్ష నేతగా సింగిల్ మ్యాన్గా నిలబడుతూ చుట్టూ ఆ పద్మమైనటువంటి ఆరుగురు వ్యక్తులకు సమాధానం చెప్పాడు. తర్వాత స్పీకర్ గారు ఒకచోట ఆదాని అంబానీ గురించి ప్రస్తావించిన సమయంలో సభలో లేనటువంటి వ్యక్తుల గురించి ప్రస్తావించకండి అనగా ఈయన కూడా రాహుల్జీ ఏ వన్ ఏ టూగా పరిగణించాడు. చాలా హైలీ మెచ్యూరిటీ కలిగినటువంటి ప్రతిపక్ష నేతగా బలమైనటువంటి అంశాలని తీసుకొని వస్తూ ఒక డిఫరెంట్ వేలో వెళ్తున్నాడు అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది రాబోయే కాలంలో ఇలానే ఉండాలి. ప్రతిపక్ష నేత బలంగా ఉంటేనే అధికార పక్షం ఎటువంటి తప్పులు లేకోకుండా ఉండే అవకాశాలు ఉంటుంది. మనం ఈ విధంగానే ఉండాలని కోరుకుందాం. జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.